Hanumanth Reddy గారు, నాదొక స్ట్రైట్ క్వశ్చన్ అండి. ఇప్పుడు sharmila గారు వైఎస్ వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత ఏపీ కాంగ్రెస్కి అధ్యక్షురాలయ్యారు. ఆవిడ సంధిస్తున్న ప్రశ్నలకి మీరు సమాధానాలు చెప్పుకోలేక ఉక్కిరి బిక్కిరవుతూ ఆవిడ మీద, అంటే ఆవిడ ఒక మహిళా నాయకురాలని తెలిసి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డని తెలిసి కూడా దూకుడుగా మాట్లాడటం ఎంతవరకు? ఆవిడ పాలసీల మీద మాట్లాడుతుంది, వ్యక్తిగతంగా ఎక్కడ పోవట్లేదే. మీరు మీరు తీసుకున్న పాలసీలో ఈ లోపం ఉంది, దీన్ని మీరు అడ్రస్ చేయలేకపోతున్నారు అని ఎత్తి చూపుతోంది. ఎత్తి చూపినప్పుడు దానికి సమాధానం చెప్పండి. దానికి ఆవిడకి చంద్రబాబు స్క్రిప్ట్ రాసిస్తున్నాడు. ఏమంటే మీకు మరీ చంద్రబాబు ఎంత లోకు అయితే మాత్రం వాళ్ళకి వీళ్ళకి స్క్రిప్ట్లు రాసిస్తూ సినిమాలు డైరెక్షన్లు చేసుకుంటూ బతికేస్తున్నాడు. ఏంటి అది అసలు? మర్యాద ఇవ్వాలి కదా, ఆయన వయసుకి ఇవ్వాలి, ఆయన ఆయన సీనియారిటీకి ఇవ్వాలి. స్క్రిప్ట్లు రాయటం ఏంటంటే పదే పదే మీరు you are trying to belittle the character of Chandrababu గారు. అది కరెక్ట్ కాదు హనుమంత్ రెడ్డి గారు.
నేనే మీరు మీరు కరెక్టా కాదనేది ప్రజలు నిర్ణయిస్తారు సార్. నేనేమంటానంటే ఈరోజు sharmila గారు వైఎస్ఆర్ తెలంగాణలో పార్టీ పెట్టుకుని ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చి మాట్లాడుతుంది, పిసిసి అధ్యక్షురాలుగా వచ్చి మాట్లాడుతా ఉంది. ఇదే చంద్రబాబు నాయుడు గారు స్క్రిప్ట్ ఎందుకు రాసిస్తారనే దానికి నేను సమాధానం చెప్పేది ఏంటంటే, చంద్ర
మీరు మళ్ళీ అంటున్నారు, మళ్ళీ ఆయన ఆయన స్క్రిప్ట్ రాయాల్సిన అవసరం లేదండి, ఆయనకే రాసి ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఆయన అంటారేంటి?
ఉండండి సార్, దానికి సమాధానం చెప్తున్నా సార్, నేను దానికే సమాధానం చెప్తున్నా. ఏదైతే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ, ఆ రోజు నందమూరి తారక రామారావు గారు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక విధానాలకు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీని ఎలా లాక్కున్నారు ఈ రాష్ట్ర ప్రజలకు మీకు తెలుసు, నాకు తెలుసు, వెంకయ్య నాయుడు గారికి తెలుసు. అవన్నీ నేను పక్కన పెట్టేస్తే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక విధానాలతో పుట్టిన పార్టీ, అదే పార్టీతో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలో నేనేమంటానంటే కాంగ్రెస్ పార్టీ ఒడిలో కూర్చొని బీజేపీ పార్టీని తిడితే ధర్మ పోరాట దీక్ష, అదే బీజేపీ పార్టీతో బంధం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని తిడితే నవనిర్మాణ దీక్ష. ఇటువంటి దీక్షలు చేసేది, ఇటువంటి విలువలు లేని రాజకీయాలు చేసేది చంద్రబాబు నాయుడు గారు అనే విషయం ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, వినండి వినండి దయచేసి దయచేసి ఒక్క నిమిషం ఒక్క నిమిషం వాసుదేవ్ గారు,
ఏం మీరు చేయలేదా దీక్షలు? మీరు మీరు చేయలేదా? కాదు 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 మీరు ఈ ప్రశ్న సమాధానం చెప్పండి. మీరు చేయలేదా గుంటూరులో కూర్చొని విద్యార్థి దీక్షలు, అవి దీక్షలు, ఆ దీక్షలు, ఈ దీక్షలు చేయలా మీరు?
అవును, వెనకాలకి వెళ్ళి బిర్యానీలు తినేస్తారు.
మీరు చేయలేదా? ఆయన చేస్తే తప్పు పడుతున్నారు, డెబ్బై నాలుగు ఏళ్ళ పెద్ద ఆయన చేస్తే తప్పు అయిపోయిందండి మీకు.
మేమేం చేశాం సార్?
దీక్షలు దీక్షలు మీరు చేశారు కదా,
దీక్షలు చేయలేదా మీరు?
నేను దీక్షలా నేను దీక్షలంటే మేము ఆ రోజు ఆ రోజు ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలు ఆంధ్రప్రదేశ్ మీద సీతకన్నేశారు.
మీరు అద్భుతమైన దీక్షలు చేశారు కదా సార్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విధాన రాష్ట్రాన్ని నాశనం చేసిన దానికి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు అనే విషయాన్ని మేము ప్రజలకు చెప్పాము. దీక్షలు చేయడంలో మేము ఎక్కడ తప్పు పట్టడంలే. ఆ దీక్షల్లో ఏ విధంగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ నరేంద్ర మోడీ గారి దగ్గర ఉన్నప్పుడు సోనియా గాంధీని ఏమని తిట్టారు, అదే సోనియా గాంధీ పంచన చేరి నరేంద్ర మోడీ గారిని ఏం తిట్టారు అనేది మీకు తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. నేను ఆ దీక్షల గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బెంగళూరులో కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయినటువంటి డికే శివకుమార్ తో మాట్లాడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పిసిసి అధ్యక్షురాలుగా sharmila గారు అయింది. sharmila గారు అయిన తర్వాత వచ్చి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్ లో తిరిగి అభివృద్ధి జరిగిందా జరగలేదా తెలుసుకొని మాట్లాడితే తప్పేం లేదు. ఏదైతే ఈనాడు పేపర్లో ఆంధ్రజ్యోతి పేపర్లో ఏదైతే స్క్రిప్ట్ వస్తుందో ఆ స్క్రిప్ట్ మీద మాట్లాడారు కాబట్టి, ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి లేదన్నారు కాబట్టి అభివృద్ధి జరిగింది. ఏదైతే శ్రీకాకుళం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినప్పుడు, లేకుంటే అభివృద్ధి లేదని ఒక బస్సులో కూర్చొని మాట్లాడినప్పుడు ఆ పక్కనే ఉన్న శ్రీకాకుళం జిల్లాలో పలాసలో ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చూడమ్మా అని చెప్పాము.
ఇదేంటంటే టైం తినే ఆలోచన తప్పితే దానికి సమాధానం లేవు. డిబేటు టైం తినే ఆలోచన కనబడుతున్నాయి ఇక్కడ.
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉద్దానం సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలతో అక్కడి రక్షిత తాగునీరు సౌకర్యం అందించిన అక్కడ ఆ పల్లెలకు ఏదైతే ఉందో ఆ పల్లెలకు అన్నిటికీ అందించిన సౌకర్యాలు చూడమ్మా, లేకుంటే గ్రామ సచివాలయాలు చూడు, రైతు భరోసా కేంద్రాలు చూడు, గ్రామీణ హెల్త్ సెంటర్లు చూడు, ఇవన్నీ అభివృద్ధి కాదా? మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఏదైతే తెలంగాణలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాను, ఏదైతే తమిళనాడులో గ్రామీణ సచివాలయ వ్యవస్థను తీసుకొస్తాను, ఏదైతే బీజేపీ పాలిత ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని ఇవన్నీ తీసుకొస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అందించిన విషయమా కాదా అని ఆమెను మేము అడిగాము. ఆమె దానికి సమాధానం చెప్పకుండా ఏదైతే ఆంధ్రజ్యోతి పేపర్లో ఈనాడు పేపర్లో వచ్చే దాన్ని స్క్రిప్ట్ చదువుతుంది కాబట్టి మేము అన్నాం అంతే తప్ప ఎక్కడా కూడా షర్మిలమ్మ గారిని వ్యక్తిగతంగా కానీ ఇంకొకటి కానీ మాట్లాడలేదు.
ఓకే సార్, మీ ట్విట్టర్లో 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 మీ వైసీపీకి సంబంధించిన వాళ్ళ షర్మిలమ్మ గారికి, జగన్మోహన్ రెడ్డి చెల్లెలు గారిని చెల్లెళ్ళని కూడా చూడకుండా అధ్వానంగా వాళ్ళు చేసి అప్పుడు అనిపించింది నాకు, పవన్ కళ్యాణ్ భార్యలంటే ఏంటి, తల్లిదంటే ఏంటి, పెద్ద లెక్క.
ఏదైతే సోషల్ మీడియా సోషల్ మీడియాను ఎవరు కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. సోషల్ మీడియాలో ఎవరో తప్పుగా మాట్లాడితే వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే ఉండండి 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 సార్. జనసేన వాళ్ళు మిమ్మల్ని మీ క్వశ్చన్ లేదు దీంట్లో. అయ్యా జనసేన వారు, అయ్యా మీ క్వశ్చన్ లేదు, నా క్వశ్చన్లో మీరు ఎలా వస్తారండి?
జగన్మోహన్ రెడ్డి సంబంధించిన వర్గానికి ఏదైతే వైసీపీ వర్గానికి చెల్లెల్ని ఈ రేంజ్లో అంటగడుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలి సార్?
నాకు ఆన్సర్ నేను చెప్తున్నానండి,
మీకు ఏది అతీతులు కాదు, మీరు ప్రతిదానికి అతీతులు.
వినండి సార్.
ఏ దేనికైనా తెగిస్తారు మీరు, దేనికైనా తెగిస్తారు.
సార్ మనం వినండి సార్, ఓపిక పట్టండి అంటున్నా.
ఒక మాట్లాడుతున్నాను వదిలేసేయండి, పర్సనల్ అటాక్ల తర్వాత మాట్లాడదాం, రాష్ట్రం గురించి మాట్లాడదాం. ఈరోజు మనము మీరు అంటున్నారు కదా అధికార ఏదైతే బీజేపీ పార్టీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం మాకు ఇటు చేసింది కదా నిలదీసి, ఏ నిలదీశారు మీరు ఈరోజు? ఏ నిలదీ ఏ నిధులు రావట్లేదు, ఏ నిలదీసగలిగారు మీరు ఈరోజు?
వినండి ఏంటి అయ్యా వినయ, ఆ అయ్యావు కదా నేను చెప్తా విను, ఓపిక ఉంది కదా, ఓపిక ఉంది కదా, ఓపిక ఉంది కదా వినయ.
రాష్ట్ర ప్రభుత్వం ఏం నిలదీశారు? ప్రజలు ఏ నాలుగు గోళ్ల మధ్యకి వెళ్ళి నాలుగు గోళ్ల మధ్య బొకేలు చేసి నిలదీస్తున్నారా మీరు?
అయ్యా అయ్యా నువ్వు పవన్ కళ్యాణ్ గారి మాదిరి ఆవేశంగా మాట్లాడితే నేను నిజాలేం కాదు, అందుకే చెప్తా విను అంటున్నా.
అమిత్ షా గారిని, మోడీ గారిని నాలుగు గోళ్ల మధ్య నిలదీస్తున్నారా మీరు? ఏ మీ పతాక స్థాయిలో రాసుకుంటే సరిపోయిందా?
నువ్వు హైదరాబాద్ లో నివాసం ఉంటావు కదా, వినండి సార్, వినండి సార్, నేను చెప్పే సమాధానం వినాలి కదా మీరు.
ఎక్కడ సార్? సాక్షి సాక్షి ఛానల్లో కానీ సాక్షి పత్రికలో కానీ ఏ నిలదీసినట్టే ఒక్క ఒక్కరు చూపించండి నాకు.
అయ్యా వినయ విను, నేను చెప్తా వినుగా.
వింటామయ్యా, చెప్పండి అయ్యా, చెప్పు.
ఆ ఏదైతే పోలవరానికి సంబంధించిన నిధులు రాబట్టడం విన్న వినండి సార్.
నువ్వెక్కడ ఏం నిలదీస్తున్నారు బీజేపీ పార్టీని? ఇంటర్నల్గా మీరు బీజేపీతో కుమ్మక్కయ్యి చేస్తున్న మాటలు మీరు చెప్పండి, మీరు చెప్పండి ఇక
చెప్తున్నా విన్నా.
వాసుదేవన్ గారు, వాసుదేవన్ గారు మీరు ఆయన క్వశ్చన్ అడిగిన దానికి నేను సమాధానం చెప్తాను, ఆయన అంతవరకు మ్యూట్ చేయండి.
చెప్పండి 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 చెప్పండి.
సార్.
లేకుంటే నాన్న క్వశ్చన్ మీరు అడిగితే ఆయన ఏదో వచ్చి ఏదేదో మాట్లాడు.
రైట్ రైట్ కో కోపడకండి హనుమంత్ రెడ్డి గారు, కోపడకండి హనుమంత్ రెడ్డి గారు.
పవన్ కళ్యాణ్ గారి కంటే పెద్ద ఆవేశంలో ఉన్నట్టున్నాడు ఆయన. పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారి కంటే ఎక్కువ ఆవేశంలో ఉన్నట్టున్నారు.
రైట్ రైట్ కోప కోపడకండి, ఆయన మంచినీళ్ళు తాగారు, మీరు కూడా మంచినీళ్ళు తాగి మాట్లాడండి.
విషయం తెలుసుకొని మాట్లాడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్,
హనుమంత్ రెడ్డి గారు, ఆయన మంచినీళ్ళు తాగారు, మీరు కూడా మంచినీళ్ళు తాగి మాట్లాడండి, కోపడకండి. చెప్పండి.
నేనేమంటా అంటే సార్, నాకేం మంచినీళ్ళు తాగాల్సిన అవసరం లేదు. నే మమ్మల్ని ప్రశ్నించాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రానికి బీజేపీని సాధించింది ఏంది అని అడుగుతున్నాడు. కేంద్ర ప్రభుత్వం నుంచి మేమేం సాధించామో ఆ రోజు Janasena party, Telugu Desam party, B J P party Andhra Pradesh లో అధికారంలో ఉండి, కేంద్రంలో అధికారంలో ఉండి ఈ రాష్ట్రానికి ఏదైతే లోటు బడ్జెట్ ని ఇవ్వకుండా పదహైదు వేల పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ ఇవ్వకుంటే దాంట్లో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సాధిస్తే ఆ పదకొండు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు సాధించారనే విషయం మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
క్లోజ్ చేసి
ఏదైతే పోలవరాన్ని నాశనం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పోలవరంలో ఏదైతే ఒకటే రోజు లక్ష ఇరవై వేల క్యూబిక్ మీటర్ల ఏదైతే ఆనకట్ట కట్టానని చెప్పారో అది ఒక గాలివానకు, అంటే వరదకు, ఒకే వరదకు పోతే దాన్ని కూడా ఈరోజు పునర్నిర్మాణం చేసి పోలవరాన్ని నిర్మించే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. అదే పోలవరానికి ఏదైతే నిధులు తీసుకొచ్చింది, దాదాపు పదహారు వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, పోర్టులు తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు.
నిధులు తెస్తున్నారే కానీ అవ్వట్లేదు, పోలవరం కంప్లీట్ అవ్వట్లేదు.
ఇవన్నీ మీకు నచ్చకపోతే మీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు మాకు నచ్చలేదు కాబట్టి మేము దించేస్తామని చెప్పండి.
అవును సార్, మీరు గత గతంలోనే టీడీపీ పార్టీ నిధులు తెచ్చింది, ఈరోజు మీరు నిధులు తెచ్చారు, మరి ఎందుకు పోలవరం అయిపోవట్లేదు నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ.
ఏం చేయలేదని మీరు మాట్లాడేదానికి మీకు అర్హత లేదు అంటున్నా.
మీరు మరి ఆ బ్రహ్మ బ్రహ్మ పదార్థం ఏందో అర్థం కావట్లా. పోలవరం నాకు మా కర్మ ఏంటంటే రాష్ట్ర ప్రజలుగా మీరు వాళ్ళు నిధులు తెచ్చారు, మరి వాడుకుని ఏం చేశారో అర్థం కావట్లా. మీరు నిధులు తెచ్చారు, మరి పోలవరం ఎందుకు కంప్లీట్ కావట్లేదు?
అదే సార్, మీకు మీకు నచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జయము జయము చంద్రన్న పాటలు
పది సంవత్సరాలు అయిపోయింది. ఎందుకు? నాకు నచ్చేది కాదు సార్, నాకు నచ్చేది కాదు సార్, ఒక సామాన్య వ్యక్తిగా మాట్లాడుతున్నాను ఈరోజు
ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం let him complete.
పాడించుకున్నప్పుడు మీకేం అర్థం కాదు.
చెప్పండి సార్, మీరు కంప్లీట్ చేయండి హనుమంత్ రెడ్డి గారు.
మీరు పోలవరాన్ని పోలవరాన్ని కంప్లీట్ చేశారు, డెబ్బై పర్సెంట్ చేశారని చంద్రబాబు నాయుడు గారు జయం జయము చంద్రన్న పాటలు పాడించుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలా హ్యాపీగా డ్యాన్సులు వేశాడు. ఆ డ్యాన్సులు వేసిన తర్వాత పోలవరం ఏ విధంగా ఏ విధంగా కుంటుపడింది, పోలవరాన్లో ఏదైతే లక్ష ఇరవై వేల క్యూబిక్ మీటర్లు వరల్డ్ రికార్డు చేశాడో ఆ వరల్డ్ రికార్డు ఏ విధంగా బద్దలైపోయిందో, ఒకే వరదకు ఏ విధంగా పోయిందో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏమేమి జరిగాయో అవన్నీ చూపిస్తాను.
సార్. నేను ఇప్పటికీ చెప్తున్నా,
పోలవరం దగ్గరికి మీరు వాసుదేవన్ గారు, మీరు నేను వెళ్దాం. పోలవరంలో ఏమేమి జరిగాయి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏమేమి నిర్మాణాలు జరిగాయో చూపించడానికి నేను రెడీ. దానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారో నిరూపించేదానికి రెడీ. మీకు కళ్ళు పచ్చ కళ్ళద్దాలు తీసేసుకొని వస్తే నేను చూపించేదానికి రెడీ.
Right
ఎప్పుడైనా సరే మేము చేసిన అభివృద్ధి కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుందని మేము చూపించేదానికి రెడీ.
మా పచ్చ కళ్ళద్దాలు కాదు సార్, రెడ్ కళ్ళద్దాలు మావి.
right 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 Hanumanth Reddy గారు.